ఈరోజు కేంద్ర ప్రభుత్వం వచ్చే జనాభా గణనలో కులగణన చేయాలని చెప్పి నిర్ణయించడం పట్ల కేంద్ర ప్రభుత్వానికి, భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది చిరకాలంగా 75 కోట్ల బీసీ జనాభాకు ఒక గొప్ప కానుకగా నేను భావిస్తా ఉన్నాను. 1931లో బ్రిటిష్ కాలంలో చేసినటువంటి కులగణన స్వతంత్ర భారతదేశంలో తొలిసారిగా రిజిస్టర్ జనరల్ జనాభా గణన ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా గొప్పగా అనిపిస్తా ఉన్నది. అనేక సందర్భాల్లో ఈ దేశంలో అనేకమైన సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. రిజర్వేషన్ల పెంపుదలలో కావచ్చు, సంక్షేమ పథకాలు నూతనంగా ఏర్పరిచి అవసరమైనటువంటి వారికి అవి అందజేసే రీతిలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఎవరి లెక్కలు వారికి సముచితంగా లేకపోవడం ద్వారా చాలా గందరగోళమైనటువంటి వాతావరణం ఈ 75 ఏళ్లలో ఈ దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలు ఎదుర్కొన్నారు. జనాభా గణనలో కులగణన జరగాలి, ఎవరు ఏ విధంగా బ్రతుకుతున్నారు, వారి జీవన స్థితిగతులు ఎట్లా ఉన్నాయి, విద్యా, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక రంగాల్లో వాళ్ళు ఎట్లా బ్రతుకుతా ఉన్నారు, వాటిని అన్నింటినీ కూడా అడ్రస్ చేయాలంటే లెక్కలు తీస్తే గాని అది సాధ్యం కాదని చెప్పి చాలాసార్లు డిమాండ్ చేస్తూ వస్తున్నప్పుడు యూపీఏ 2 ప్రభుత్వం గ్రామీణ మంత్రిత్వ శాఖ, పట్టణ మంత్రిత్వ శాఖల ద్వారా 2011లో మొదలుపెట్టి 5,000 కోట్లు ఖర్చు పెట్టినప్పటికీ ఆ లెక్కలు ఎందుచేతనో బయటికి రాలేదు. ఇవాళ తొలిసారిగా భారత ప్రభుత్వం, శ్రీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, గతంలో రాజ్నాథ్ సింగ్ గారు 2018లో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, తొలిసారిగా మా ప్రభుత్వం మేము జనాభా గణన రిజిస్టర్ జనరల్ గారి ద్వారా కులగణన చేయబోతున్నాం, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత తొలిసారిగా చేపడుతున్నామని వారు ఆనాడు రాజ్నాథ్ సింగ్ గారు ఏదైతే చెప్పారో ఈ రోజు దానికి కట్టుబడి కేంద్ర ప్రభుత్వం ముందుకు రావడం పట్ల మేము హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి 75 కోట్ల జనాభా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇది సముచితమైనటువంటి నిర్ణయం. ఇది రానున్నటువంటి రోజుల్లో సంచార విముక్త జాతులు కావచ్చు, ఇప్పటికీ విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో వెనుకబడినటువంటి వాళ్ళు కావచ్చు, సముచితంగా అవకాశాలు రానటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా జనాభా లెక్కలు పూర్తయిన తర్వాత ఈ పరిణామాత్మక సమాచారంతో అనేకమైనటువంటి కార్యాచరణలు చేపట్టడానికి అవకాశం ఉంటుంది. అందుచేతనే మరొకసారి మేము కేంద్ర ప్రభుత్వానికి ఈ సందర్భంలోనే విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు ప్రత్యేకంగా ఒక బీసీ మంత్రిత్వ శాఖ కూడా ఏర్పాటు చేసి ఆ మంత్రి గారిని ఈ జనాభా గణనకు ఒక లైజనింగ్ ఆఫీసర్ గా కూడా, ఒక డెలిగేటెడ్ మినిస్టర్ గా కూడా వారిని ముందు పెట్టి తీసుకుపోతే ఇది ఖచ్చితంగా ఒక సామాజిక న్యాయ స్పృహతో ఏ వర్గాలను ఏ విధంగా అంచనా కట్టాలి, ఏ విధంగా దీనికి సంబంధించినటువంటి మెథడాలజీ రూపకల్పన చేయాలి, ఏ విధంగా ఎక్స్పర్ట్స్ ను దీనిలో తీసుకోవాలనేటువంటి దాంట్లో నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖను, ఓబీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి కులగణన డిపార్ట్మెంట్ కి ఏదైతే Registrar General, Director General Census గారికి దీన్ని అనుసంధానం చేస్తూ ఈ గణన చేస్తే బాగుంటుందనేటువంటి విషయాన్ని కూడా నేను కేంద్ర ప్రభుత్వానికి సవినయంగా మనవి చేస్తా ఉన్నాను, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.